ఫిరంగిపురం మండలం గుండాలపాడు గ్రామంలో నూతనంగా నిర్మించిన రైతు సేవా కేంద్రం, ఆరోగ్య కేంద్రం, గ్రామ సచివాలయం భవనాలను కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్తో కలిసి ఆదివారం ప్రారంభించారు. అనంతరం మేరికపూడి గ్రామం నుంచి మునగపాడు వరకు నిర్మించిన రహదారిని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ గత ఐదేళ్ల పాలనలో ఒక్క రోడ్డు కూడా వేయలేదని విమర్శించారు. ప్రస్తుతం రాష్ట్రంలో సంక్షేమ పథకాల అమలుతో పాటు అభివృద్ధి పనులకు ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
చూపించగలిగినటువంటి జనసేన అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారికి, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బ్రహ్మయ్య గారికి. బ్రహ్మయ్య గారు మొన్న ఆ సమావేశంలో ఫోన్ గురించి బయటికి వెళ్ళమన్నది బ్రహ్మయ్య గారిదని నాకు ఇప్పటివరకు తెలియదు, ఇప్పుడే తెలుసుకున్నా. నా ఉద్దేశం వ్యక్తుల్ని అవమానించడం కాదు, ఒక వ్యక్తిని బయటకు పంపించడం వల్ల నాకు స్వతహాగా వచ్చేది ఏమీ లేదు. వేల మంది రైతుల సమస్య కాబట్టి ఆ మీటింగులు కరెక్ట్గా జరగాలి, ఫోన్లు ఇవన్నీ సౌండ్లు ఉంటే డిస్టర్బెన్స్ అవుద్దని చెప్పాల్సి వచ్చింది. దయచేసి మీరు వ్యక్తిగతంగా తీసుకోవద్దు. మీ మంచి హృదయానికి నా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా యువకుడు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయశేఖర్ గారికి, ఫిరంగిపురం మండల పార్టీ అధ్యక్షులు నరసింహారావు గారికి, వేదికను అలంకరించినటువంటి నాయకులు కొత్తపల్లి కోటేశ్వరరావు గారు, కేశవ్ గారు, శివరామయ్య గారు, మహమ్మద్ యాకూబ్ గారు, ఆళ్ల కృష్ణమూర్తి గారు, కట్టా ప్రసాద్ గారు, అదేవిధంగా కట్టా అశోక్ గారు, మా చేత గుర్రాలు ఎక్కించారు వాళ్ళు వద్దన్నా కూడా, శ్రీ కాండ్రు దాసయ్య గారు, మండల అధికారులకు, మీడియా మిత్రులకు, అన్నిటికంటే ముఖ్యంగా గుండె నిండా ఒకటే జెండా అజెండాతో ఉన్నటువంటి గుండాలపాడు గ్రామస్తులు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎందుకంటే లైను మార్చితే లాభం వచ్చేటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈ సమాజంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరు ఈ గ్రామంలో మెజారిటీ తీసుకొచ్చారంటే మీ అందరికీ సెల్యూట్ చేస్తా ఉన్నాను.
ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. మరి మొన్నటి ఎలక్షన్స్లో కూడా అద్భుతమైన మెజారిటీని తీసుకొచ్చారు. గ్రామాల్లో, చాలా గ్రామాల్లో ఓసీలకి వేరే వర్గాల వారికి గొడవలు ఉంటాయి. కానీ అలాంటివేవి మీరు పెట్టుకోకుండా కలిసిమెలిసి ఓసీలు మైనారిటీలు కలిసి ఈ విధంగా సహృద్భావంతో పనిచేస్తున్నారంటే మీ అందరికీ మరొకసారి సెల్యూట్. అదేవిధంగా వస్తూ ఉంటే మనం చూస్తూ ఉన్నాం, పాపం ఒకళ్ళిద్దరు తప్పు లేదు అడగొచ్చు. అయితే నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ గ్రామంలోనే కాదు, ఈ తాడికొండ నియోజకవర్గంలో ఏ మారుమూలకెళ్ళినా, ఏ ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ కాలనీకి వెళ్ళినా సిమెంట్ రోడ్లు ఈరోజు అద్భుతంగా దర్శనమిస్తున్నాయంటే అది ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, మంత్రిగా నారా లోకేష్ గారు, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మీ తెనాలి శ్రావణ్ కుమార్ గారు అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. గత ఐదు సంవత్సరాల్లో మీరు ఎక్కడైనా ఒక్క రోడ్డు ఎక్కడన్నా వేసిన మాట మీరు ఎక్కడన్నా చూసారా? లేదు. మళ్ళీ మనం వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చే ప్రాంతంలో మంచి రోడ్డు చూసాం. అదేవిధంగా కొత్త బిల్డింగ్లు కానీ ఇవన్నీ కూడా ఈరోజు కనపడతా ఉన్నాయి. కాబట్టి ఇక్కడే కాదు, రాష్ట్రంలో కానీ ఎక్కడైనా సరే సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి అంటూ జరిగిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే జరిగింది. ఎక్కడ శిలాఫలకాలు పడ్డాయన్నా, అంటే చరిత్రలో ఉండే శిలాఫలకాలు ఎక్కడ ఉన్నాయన్నా కూడా అవి తెలుగుదేశం పార్టీ చేసినవి. హైదరాబాద్లో పోతే హైటెక్ సిటీ అన్నా, ఎయిర్పోర్ట్ అన్నా, మెట్రో స్టేషన్ అన్నా ఇవన్నీ తెలుగుదేశం పార్టీలో జరిగినాయి. ఇక్కడ కూడా ఈ రోజున మీరు ఎవరైనా అమరావతి వెళ్ళి చూసారో లేదో కానీ మొట్టమొదటి బిల్డింగ్ సిఆర్డిఏ బిల్డింగ్ చూడండి, అద్భుతంగా అంతర్జాతీయ స్థాయి బిల్డింగ్ మీ కళ్ళ ముందు అమరావతిలో ఈరోజు మొట్టమొదటిగా మొదలైంది. మీరు అనుకోవచ్చు మీరు అమరావతి ప్రాంతానికి దూరంగా ఉన్నారని. ఒకప్పుడు హైదరాబాదులో హైటెక్ సిటీ ఉన్న ప్రాంతంలో ల్యాండ్ రెండు లక్షలు ఉండేది. ఈరోజు హైటెక్ సిటీ ఉన్న ప్రాంతంలో ల్యాండ్ వంద నుంచి నూట ముప్పై కోట్ల రూపాయలు విలువ చేస్తూ ఉంది. అయితే దానికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న భూములు కూడా ఇరవై ముప్పై కోట్ల రూపాయలు అయినాయి ఈ రోజున. కాబట్టి మీరు అమరావతి ల్యాండ్ పూలింగ్లో లేకపోయినా ఆ ప్రాంతం కనుక విపరీతంగా అభివృద్ధి చెంది అక్కడ ముప్పై నలభై కోట్ల రూపాయలు విలువ చేస్తే ఈ రోజు మీకున్నటువంటి పాతిక లక్షలు ఉండేటువంటి ప్రతి ఎకరం కూడా మీకు కూడా మీరు అమ్ముకోకుండా జాగ్రత్తగా ఓపికగా పది పదిహేను ఏళ్ళు ఉంటే మీ భూములు కూడా బంగారం అవుతాయి, కోట్ల రూపాయలు అవుతాయని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా.
అదేవిధంగా అప్పటి వరకు ఆగలేకుండా ఉన్నవారికి సైతం ఈ రోజున సంక్షేమ పథకాలు. మన రాష్ట్రంలో ఈ రోజున నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తా ఉంది ఒక్కొక్కరికి. వేరే ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెన్షన్ లేదు. అత్యధికంగా వేరే రాష్ట్రంలో రెండు వేల రెండు వందల రూపాయలు ఇచ్చేది పెన్షన్. కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, మంచం మీద పడిపోయి లెగవలేని వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నటువంటి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్ ఖర్చు పెడతా ఉన్నారు. అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. డ్వాక్రా మహిళలు ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ మంచి డిపార్ట్మెంట్ ఉంది, సెంట్రల్లో నా కింద ఉంది. ఈ ప్రాంతానికి మీ సమస్యలు ఏమన్నా ఉంటే ఇక్కడ త్వరలో మనం గుంటూరులో జనవరి రెండు మూడో తారీఖుల్లో సరస్ మేళా అంటే అంతర్జాతీయ డ్వాక్రా మహిళలందరినీ ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ ఉత్పత్తులు ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళందరికీ తెలిసే విధంగా చేస్తాం. చేస్తే వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు కూడా కొత్త కొత్తగా ఏమి చేయొచ్చు అనేటువంటి ఆలోచన మీకు కూడా వస్తుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత దాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకొని ఆ సరస్ మేళాలో మీరు అందరూ పార్టిసిపేట్ చేయండి. అదేవిధంగా డ్వాక్రా రుణాలు వచ్చినప్పుడు వాటిని సద్వినియోగం చేసుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీకు ఏమి కావాలో మేము కూడా ఆలోచిస్తా ఉన్నాం. పికిల్ క్లస్టర్స్ అని కొన్ని క్లస్టర్స్ తయారు చేయబోతా ఉన్నాం ఇక్కడ. ఆ క్లస్టర్స్ వచ్చినప్పుడు వాటిని ఉపయోగించుకొని మీరు కూడా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో పొనుగుబాటు రోడ్డు గురించి ఎమ్మెల్యే గారు చెప్పారు. గవర్నమెంట్ వచ్చి అయితే దురదృష్టవశాత్తు ఏమైందంటే ఇక్కడ అధికారులు కొంత ఆలస్యం చేయడం వల్ల ఈ డిపిఆర్లు ఇవన్నీ చేసి అక్కడ పంపించడానికి ఏప్రిల్ అయింది. ఆ స్కీమ్ ఏమో మార్చి ముప్పై ఒకటికి ఎండ్ అయింది. అయితే ఆ స్కీమ్ని మళ్ళీ రెండు వేల ఇరవై ఏడు మనం ఈ పనులన్నీ అయ్యే వరకు పొడిగించమని ప్రధానమంత్రి మోదీ గారికి రిక్వెస్ట్ చేశాం. వాళ్ళు చేస్తామన్నారు. అయితే ఈ క్యాబినెట్ నోటు గవర్నమెంట్ ప్రొసీజర్ల వల్ల లేట్ అయింది. అయితే అదే రోడ్డున అదే రోడ్డుని ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ అప్రూవ్ చేశారు. అంటే మీకు రెండు శాంక్షన్లు వచ్చినాయి ఈ రోడ్డుకి. అయితే ఈ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన డబ్బుల్ని మనం ఇది వాడేస్తే అది రాదు, ఎందుకంటే ఆ స్కీమ్ అయిపోయింది. అది వదులుకుంటే మళ్ళీ అసలు మనకు వచ్చే ఐదారు కోట్లు పోతాయని చెప్పి మీరు కొద్దిగా ఓపిక పట్టండి. ఒక నెల రెండు నెలలు అయినా కూడా అది ఎట్టి పరిస్థితుల్లో చేపించి ఆ డబ్బులు వాడుకుంటాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఈ రోడ్డు ఏదైతే ఉందో దీన్ని వేరే వాటికి వాడుకుంటే వేరే గ్రామ ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా ఆ పని మేము చేస్తాం కాబట్టి కొంచెం సహకరించమని అడుగుతా ఉన్నాం. మీకు ఇబ్బంది ఉందని తెలుసు. పొనుగుబాటు రోడ్డు చాలా ఘోరంగా ఉంది. ఇదే కాదు, చాలా ప్రాంతాల్లో కొన్ని రోడ్లు ఇబ్బందికరంగా ఉన్నాయి. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూర్చొని ఈ రోజున దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే అన్ని రోడ్లు వేయటానికి శాంక్షన్ చేస్తా ఉన్నారు. ఒకదానమ్మట ఒకటి అన్ని చేసుకుంటా వస్తాం.
గత ఐదు సంవత్సరాల్లో చూస్తే మీకు ఒక్క రోడ్డు కూడా వేసినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు సంక్షేమ పథకాల భారం ఉన్నా కూడా అభివృద్ధిని ఎక్కడ ఆపకుండా అన్ని చేసుకుంటా వస్తున్నాం. కాబట్టి మీరందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందాకే ఒకసారి చెప్పాను నేను, శ్రావణ్ కుమార్ గారికి కానీ, మాకు కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, మోదీ గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, మీరు ఐదుగురిని ఒకసారి మీరు చూస్తే ఎవరు ఒంటి మీద ఒక గ్రాము బంగారం ఉండదు. తినేది తక్కువ, పని చేసేది ఎక్కువ, సుఖాలకు ఇష్టపడని వ్యక్తులు, సాధారణంగా ఉంటారు, సామాన్యులతో కలిసి ఉంటారు. వీళ్ళందరూ కోరుకునేది అభిమానం. మీరిచ్చే ఓట్ అభిమానమే ఈ ఐదుగురు నాయకులకి ఆక్సిజన్ అని చెప్పి ఆక్సిజన్ అని చెప్పి మేము తెలుసుకు తెలియజేసుకుంటూ సుదీర్ఘంగా మీరు ఈ విధమైనటువంటి మెజారిటీ తీసుకురండి. మేము ఎంతవరకు ఎక్కడెక్కడ ఉన్నాయో డబ్బులు వెతికి అవన్నీ తీసుకువచ్చి సాధ్యమైనంత వరకు అన్ని ప్రాంతాలని సమన్యాయంతో ముందుకు తీసుకువెళ్తామని తెలియజేసుకుంటూ, మరొక్కసారి అపూర్వ స్వాగతం పలికినటువంటి మీ అందరికీ, మాకు భోజనాలు తయారు చేసినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. జై హింద్.